ప్రతి నిమిషాల్లో సెకండ్లలోనే సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తూ ఎన్నో క్రియాశీలక పాత్ర పోషిస్తా ఉన్నాయి కానీ రేవంత్ రెడ్డి గారికి యూట్యూబ్ చూస్తే వెన్నో వర్క్కు ఉంది యూట్యూబ్ ఛానళ్ల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నాడు యూట్యూబ్ ఛానళ్లను యూట్యూబ్ ఛానల్ ను కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఉన్నానంటే అంత ఉలికెత్తు రేవంత్ రెడ్డి గారు నువ్వు గతంలో మాట్లాడినావు ఇవాళ నువ్వేం చేస్తున్నావో కళ్ళకు కనబడ్డట్టు కళ్ళకు కట్టినట్టు ప్రజల ముందు పెడతా ఉన్నారు నీ దొల్లతనం బయటపడ్డది ఆ రోజు ఫార్మాసిటీ రద్దన్నావు మళ్ళీ తెల్లారే లే రద్దు కాలేదు అన్నారు మెట్రో రైలు రద్దన్నావు ఏ రైలే అట్లే కాదు తెల్లారి మళ్ళీ రూట్ మార్చినాని ప్లేట్ లేట్ మార్చినావు ఏ నిర్ణయం మీద కూడా స్థిరంగా లేవు పంద్రా ఆగస్టు నాడు ఖమ్మం పోతి రుణమాఫీ అయిపోయిందండి నర్సాపూర్ లో ఏ ఊరికి పోదాం రుణమాఫీ అయిందో అడుగుదామని నర్సాపూర్ లో ఏ గ్రామంకు పోయినా రుణమాఫీ అయిందేమో అడుగుదామని ఇవాళ భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను రైతులందరూ రూమ్లే స్థానం ఇస్తున్నారు రుణమాఫీ కాలేదని కాంగ్రెస్ పార్టీ నాయకులను రూమ్ల లేని స్థలాలు ఇస్తున్నారు ప్రజలు నీ మాటల వల్ల లోకల్ కాంగ్రెస్ నాయకులు ఇబ్బంది పడుతున్నారు నువ్వు పంద్ర ఆగస్టు లోగా రుణమాఫీ పూర్తి చేసి తీరుతా అని చెప్పి పంద ఆగస్టులో రుణమాఫీ కాకపాయ ఇప్పుడేమైంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పోతే నిలదీస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రజలు నిలదీస్తా ఉన్నారు నీ వల్ల లోకల్ గల్లీ నాయకులంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది మీ తొందరపాటు వల్ల నువ్వు రుణమాఫీ పూర్తిగా చేయకపోవడం పోలేని పరిస్థితి వచ్చింది మా ఎంపీలు జర్నలిస్టులు అడిగిన ఎంత రుణమాఫీ అని ఎక్కడ కూడా యాభై శాతానికి మించి రుణమాఫీ పూర్తి కాలేదు ఏ ఊర్లకు పోయినా యాభై శాతానికి మించి రుణమాఫీ కాలేదు ఇంకా యాభై శాతం మిగిలే ఉంది ఇది నేను చెప్పడం ఇది నీ మంత్రులేం చెప్పింది కదా నలభై ఒక్క లక్షల మంది రైతులకు రుణమాఫీ అయ్యేది ఉంటే ఇప్పటికీ ఇరవై ఒక్క లక్ష మందికే అయింది ఇంకా ఇరవై లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు సగానికి సగం రుణమాఫీ కాలేదు కానీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి నువ్వు డొల్ల ప్రకటనలు చేసి రైతులను అయోమయానికి గురి చేస్తున్నావు ముప్పై రోజులైతే వానకాలం పంట ముగుస్తుంది ఇప్పటిదాకా రైతు బంధు డబ్బులేను రైతు బంధు డబ్బులను రుణమాఫీకి వాడి రైతు బంధును ఎగబెట్టేస్తున్నావు ఎప్పుడు ఇస్తావు రైతు బంధు బిఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం వెంటనే రైతు బంధు డబ్బులు విడుదల చేయండి కోతలు లేకుండా రైతు బంధు విడుదల చేయండి రుణమాఫీని ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీని పూర్తి చేయండి అని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది రైతులకు అడుగడుపుసం చేశావు కేసీఆర్ గారు ఉండగా రైతులకు నిజంగా ఎంతో ప్రాధాన్యత తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల ఉచిత తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం డెబ్బై రెండు వేల కోట్ల రైతు బంధించింది కేసీఆర్ ప్రభుత్వం రైతులకు నీటి తీరుతో పాటు పాత బకాయిలు రద్దు చేసింది కేసీఆర్ ప్రభుత్వం అంటే ప్రాజెక్టుల కింద ఒక్క రూపాయి తీసుకోకుండా ఉచితంగా నీళ్లు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం పాత బకాయిలు కూడా రద్దు చేసినాం రైతులకు రెండు సార్లు రుణమాఫీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం చెరువుల పునరుద్ధరణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున చెగ్జాములు కట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం స్ప్రింక్లర్లు డ్రింక్ ట్రాక్టర్లు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల పంట మొత్తం కూడా కొనుగోలు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు బీమా దేశంలో ఎక్కడ లేని విధంగా ఉచిత ఐదు లక్షల బీమా తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం నువ్వు ఏం చేసినావు నువ్వు అన్ని పంటలకు బోనస్ అన్నావు బోనస్ కాస్త బోగస్ అయిపోయింది రుణమాఫీ పేరిట రైతులను దగా చేసినాం రైతు బంధు పేరిట ఏడు వేల ఐదు వందలు ఇస్తానో ఇప్పటికీ నీ రైతు భరోసా దిక్కే లేదు